ఆంధ్ర రాష్ట్రంలో మిర్చి రైతుల కష్టాలు నిజంగా చాలా దారుణంగా ఉన్నాయండి. ఎందుకంటే ప్రస్తుతం ఈ మిర్చికి సరైన గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలో మిర్చి పండించే రైతు యొక్క పరిస్థితి ప్రతి ఒక్కరిది ఇలాగే ఉంది. ఎక్కడ సరైన గిట్టుబాటు ధరలు లేవు. ఎందుకంటే మనం ఆంధ్ర రాష్ట్రమే కాదు, మొత్తం యావత్ భారతదేశంలో పండించే పంట మొత్తం ఎంత పండిస్తున్నారంటే మిర్చి రైతులు సుమారు నలభై ఐదు లక్షల టన్నులకు పైగానే మిర్చిని పండిస్తూ ఉన్నారు. ఈ పండిన పంటంతా ఈ పండిన పంట అంతా విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. విదేశాలంటే ఇప్పుడు చైనా, మలేషియా, ఈ జపాన్, సింగపూర్ వీళ్ళు మన మిర్చిని కొనుగోలు చేస్తారు. అయితే ప్రజెంట్ అక్కడ స్టాక్ ఎక్కువగానే ఉంది. వాళ్ళు మిర్చిని కొనుగోలు చేయట్లా, వాళ్ళు తీసుకోవట్లేదు. ఎందుకంటే స్టాక్ మా దగ్గరే చాలా ఉంది, ప్రజెంట్ మాకు ఈ మిర్చి అవసరం లేదు, కాస్త ఆగండి అన్నట్టు అక్కడ మన యొక్క మిర్చిని తీసుకోవట్లా. దాని వలన వాళ్ళు రేట్ అనేది ఇవ్వట్లా, అది తీసుకోవట్లేదు. కాబట్టి ప్రస్తుతం మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నారంటే ఎంతో కొంత ముందు మిర్చిని కొనుగోలు చేసుకుంటున్నారు, ఉన్న రేట్ని గిట్టుబాటు ధర అంత కల్పిస్తూ ఉన్నారు. అయితే ప్రజెంట్ మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితినే చూసుకుంటే రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారికి ఒక లేఖ రాశారు. ఈ మార్కెట్ ఇన్సెంటివ్స్ యాడ్ చేయండి అంటే ఇన్సెంటివ్ కల్పించాలి, సరైన గిట్టుబాటు ధర లేనప్పుడు కేంద్రం ఆదుకోవాలి. మార్కెట్ ఇన్సెంటివ్స్ అని చెప్పి అవి యాడ్ చేసి రైతులకి కాస్త గిట్టుబాటు ధర కల్పించాలి. అయితే ఖచ్చితంగా రైతుకి న్యాయం జరుగుద్ది. అయితే కొద్దిగా వాస్తవాలు మనం మాట్లాడుకుందాం. ఒక మిర్చి రైతు ఒక పంట వేయాలంటే సుమారు నూట ఎనభై రోజులు పడుతుంది. అంటే ఆరు నెలల సమయం పడతా ఉంటుంది. మిర్చిని అది వేసి అది కోత తీయడం కోసం ఎంతైనా సరే ఒక ఆరు నెలలు పడుతుంది. అయితే దానికి మందులే కొడతాడో, దానికి సేద్యం ఏ రకాలుగా ఎంత కష్టపడతాడో. అయితే సుమారు ఒక ఎకరంలో మిర్చిని పండించాలంటే లక్ష ఇరవై ఐదు వేల రూపాయల కన్నా ఇంక అదనంగా అవుతుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం. ఎందుకంటే రేట్లు అన్నిటి రేట్లు పెరిగినాయి. ఏది కొనాలన్నా ఏది చేయాలన్నా దానికి సంబంధించి ఈ యొక్క కూలీల ఖర్చులే కానీ ఏది చూసుకున్నా సరే విపరీతంగా రేట్లు పెరిగినాయి. సుమారు లక్ష ఇరవై ఐదు పైగానే అవుతుంది. అయితే క్వింటాకి ఇరవై వేలు వరకు ఇచ్చేవారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ రేట్లు లేకపోయేపాటికి పదమూడు వేలు వరకు పలుకుతుంది. అంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగు టైంలో ఇరవై వేలు రేటు పలిగింది. ఇప్పుడు పదమూడు వేలు పలికేపాటికి కాస్త రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే పదమూడు వేల రూపాయలు చొప్పున చూసుకుంటే సుమారు ఎకరానికి వచ్చి లక్ష పాతిక వేలు పెడితే రైతు ఎంత నష్టపోతా ఉన్నాడు అంటే ఒక ఎకరానికి వచ్చి రైతు సుమారు పదమూడు నుండి పద్నాలుగు క్వింటాల వరకు తెస్తాడు. అంటే సుమారు ఒక డెబ్బై వేలు ఎనభై వేలు క్వింటాకి నష్టపోతా ఉన్నాడు. అయితే ప్రస్తుతం రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే చాలా దారుణంగానే ఉందండి. రైతుల యొక్క కష్టాన్ని మనం పోల్చలేం. ఆరు నెలలు కష్టపడి ఆ కష్టాన్ని ఎదురు చూస్తూ ఉంటాడు. పండిన పంటకే సరైన గిట్టుబాటు ధర వస్తూ రూపాయి వస్తుందని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి రైతుకి చివరాఖరికి ఆ యొక్క కష్టమే కనపడదు తప్ప అనుభవించే రోజు రాకుండా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. ఎందుకంటే రైతుల యొక్క కష్టాలు ఆ రకంగా ఉంటాయి. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ఈ మార్కెట్ ఇన్సెంటివ్స్ అని చెప్పి కేంద్రం దగ్గర నుండి తీసుకోవడానికి సన్నద్ధమైంది. ఖచ్చితంగా రైతులను ఆదుకుంటారు, రైతులు కాస్త అధైర్యపడవద్దు. కానీ రీసెంట్గా జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గుంటూరు ధర్నాలో చేసినటువంటి ఈ వ్యవహారం చాలా బాధాకరం. ఒక రకంగా చెప్పాలంటే ధర్నాని ధర్నా ప్రకారం చేయాలి. రైతుల కోసం అండగా ఉంటా, భరోసా ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ చేసినటువంటి అడావుడు చూడండి. ప్రభుత్వానికి మన యొక్క బాధ తెలియజేయాలంటే ఏ రకంగా తెలియజేయాలి? మన కష్టాన్ని ఏ రకంగా తెలియజేస్తే ప్రభుత్వం దిగి వస్తుందో ఆ రకంగా తెలియజేయాలి, అంతే తప్ప ఇక్కడ చేసినటువంటి పనులు ఎలా ఉన్నాయి? సుమారు రెండు వేల మంది నూట పదిహేను వందల మంది ఒకేసారి ఆ మిర్చి యార్డ్లోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి టిక్కీలు అవి ఉన్నాయి కదా, మిర్చి టిక్కీలన్నీ తొక్కేసి ఆ రైతులు నష్టం కలిగించేలా చేశారు. అంతేకాకుండా ఒక రైతు ఉన్నటువంటి అక్కడ పద్నాలుగు టిక్కీలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు దొంగతనం చేశారంటే ఒక ఆరోపణ వచ్చింది. ఏంటండి ఇది? రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళారు, రైతుల్ని ఆదుకుంటానని చెప్పి మీరు వెళ్ళి ధర్నా చేస్తానని వెళ్ళి మీరు రైతుల్ని ఇబ్బంది పట్టే రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు ప్రభుత్వం ఈ రైతుల పట్ల వ్యవహరించే తీరుకి మీరు కూడా సపోర్ట్ చేయాలి కదా. రైతులు ఇలా ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రతిపక్షం కావాలన్నప్పుడు ప్రతిపక్ష హోదాలో నాకు కావాలన్నప్పుడు ప్రతిపక్ష విధంగానే మీరు ప్రశ్నించాలి, అంతే తప్ప దౌర్జన్యాలు చేసే విధంగా కాదు. ఈరోజు మీరు మరి రైతుల గురించి ఏం మాట్లాడుతున్నారు? రైతులను ఆదుకోపోతే ఒక్కొక్కరిని తోలు తీస్తానని చెప్పి ఇదా ఇదా అంటే రైతులు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి కేంద్రం దగ్గరికి వెళ్ళి మాట్లాడినటువంటి చంద్రబాబు దేవి విధానం మీరు దౌర్జన్యం చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తా అరాచకాలు చేస్తా బెదిరింపు చర్యలు పాల్పడుతున్నారు కదా, మీదే విధానం. ఈరోజు రైతుల పక్షాన వ్యవహరిస్తున్నది ఎవరు? రైతులను ముంచేది ఎవరు? రైతుల్ని విస్తృత స్థాయిలో ఇబ్బంది పెట్టింది మీరే కదా గత ఐదు సంవత్సరాల్లో. గిట్టుబాటు ధరలు అనేది ఒకసారి పెరుగుతూ ఉంటాయి, ఒకసారి తగ్గుతూ ఉంటాయి. ప్రభుత్వం మీదున్నప్పుడే మంచి ధరలు వస్తాయి, మీరు లేనప్పుడు రైతులకి గిట్టుబాటు ధరలు రావంటాం ఎంతవరకు ఇది కరెక్ట్ కాదు. వాస్తవాలు తెలుసుకోవాలి కదా. ఇప్పుడు పైన మన దగ్గర నుండి సరుకు తీసుకునే వాళ్ళు సరైన ధర ఇవ్వకపోతే ఇక్కడ ఎవరేం చేస్తారు? అక్కడ స్టాక్ ఎక్కువైందని చెప్పి వాళ్ళు మన దగ్గర నుంచి మిర్చి అనేది తీసుకోవడానికి ఇష్టపడట్ల ప్రజెంట్. మరి అలా తీసుకున్నప్పుడు ప్రభుత్వం ఒక రేట్ అనేది ఫిక్స్ చేసి ఆ రేటుకి తీసుకోవాలి కదా. ఎందుకంటే పైనుండి మనకు ఒక రూపాయి అనేది వస్తే, ఇప్పుడు మనం మిర్చిని ఎక్స్పోర్ట్ చేస్తున్నామండి, ఇప్పుడు ప్రభుత్వం మధ్యలో ఉంది. ఈ ప్రభుత్వం మీ దగ్గర నుంచి ఆ మిర్చి అంతా కొని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఆ విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసినప్పుడు అక్కడ సరైన ధర లేనప్పుడు ఈ మిర్చిని గవర్నమెంట్ కొనుక్కొని అలా సేఫ్ సైడ్లో పెట్టి రేట్ వచ్చినప్పుడు ఇస్తుంది. ప్రజెంట్ ప్రభుత్వం దగ్గర ఖజానా ఖాళీగా ఉంది, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల వల్లే ఒక రూపాయి లేదు. ఇప్పుడు కేంద్రం దగ్గర నుంచి నిధులు విడుదల చేయించుకుంటుంది. ఈ రోజున రైతుల యొక్క కష్టాలు తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు మీ మిర్చి రైతుల కోసం కాస్త ఈ ఇన్సెంటివ్లు యాడ్ చేయడం కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. ఖచ్చితంగా జరుగుద్ది కదా, ప్రభుత్వం ఏమి విడిచిపెట్టే రకంగా చేయదు. ఆ పైగా చంద్రబాబు నాయుడు గారా రైతుల్ని మోసం చేసేది? చంద్రబాబు నాయుడు గారు ఉండి కూడా రైతులు అలా ఇబ్బంది పెడతారా? రైతుల్ని కాపాడేది చంద్రబాబు నాయుడు గారు, రైతులకు అండగా ఉండేది చంద్రబాబు నాయుడు గారు.
ఇది ఆలోచించండి ఒకసారి. ఈ రోజున రైతుల సమస్య కాదండి, ఈ రైతుల సమస్య ఉంది అని చెప్పి క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు ఇవన్నీ. కూటమి ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద జల్లే రాజకీయాలు చేయాలి, శవ రాజకీయాలు చేయాలి, ఏదోలాగా ఇబ్బంది పెట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గుంటగా నక్కలాగా ఎదురు చూస్తూ ఉన్నారు అంతే. ఈ రోజున రైతుల సమస్యలు అంటాడు, మొన్న కరెంటు ఛార్జీలు పెరిగాయి అంటాడు, రేపొద్దు నిరుద్యోగుల గురించి అంటాడు, ఎల్లుండి వాలంటీర్ల గురించి అంటాడు. ఇలా ఏదో ఒక అంశాన్ని జగన్మోహన్ రెడ్డి తెరలేపడమే తప్ప, అరే కూటమి ప్రభుత్వం చేస్తుంది పని అసలు ఎనిమిది నెలలు పూర్తయింది, కనీసం ఒక సంవత్సరం కూడా పూర్తి అవ్వలేదు, ఏం చేద్దాం కాస్త ఆలోచిద్దాం చూద్దామని చెప్పి ఆలోచన కూడా ఉండదు. ఒక పక్కన పథకాలు ఏమైపోయినాయి అంటాడు, ఒక పక్కన సూపర్ సిక్స్ ఏదంటాడు, ఒక పక్కన అభివృద్ధి ఏదంటాడు. ఏదో ఒక రకంగా బురద జల్లాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క వినూత్న కార్యక్రమంలో శ్రీకారం చుడతా ఉంటాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో రైతులకి సమస్య ఏదైనా వస్తే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, తీరుస్తారు. మీరు ఎన్ని బురద జల్లే రాజకీయాలు చేసినా, ఎన్ని శవ రాజకీయాలు చేసినా, ప్రభుత్వం మీద విస్తృత స్థాయిలో బెదిరింపు చర్యలు పాల్పడినా కూటమి ప్రభుత్వం ఇంచు కూడా కదల కదపలేరండి. ఎందుకంటే ప్రజలకిను కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన ఒక అండర్స్టాండింగ్ ఉంది. మీరు ఎన్ని బురద జల్లే రాజకీయాలు చేసినా ఉపయోగం లేదు సార్. ఆంధ్ర రాష్ట్రంలో ఒక సిస్టమేటిక్గా పరిపాలన జరుగుతూ ఉంది. రైతుల సమస్య వస్తే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా తీరుస్తుంది. ఇది కేంద్రం దగ్గర పెట్టారు. కేంద్రం దగ్గరికి ఏనాడని మీరు వెళ్ళినప్పుడు ఈ సమస్యల గురించి, ఇలాంటి వాటి గురించి ఏనాడని మాట్లాడారా? ఏ సమస్య గురించైనా? ఎంతసేపు మీ వ్యక్తిగత విషయాల గురించి, మీ యొక్క జైలు జీవితాల గురించి, మీ యొక్క కేసుల గురించి, మీ అవినీతి చట్టాల గురించి ఏం మాట్లాడతారు తప్ప కేంద్రంతో ఏనాడైనా రైతు సమస్యల గురించి, మీ మన ఆంధ్ర రాష్ట్ర ఇంప్రూవ్మెంట్ కోసం ఏనాడైనా మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఏముండవు. ఎంతసేపు కేసులు మాఫీ చేయండి, అవి చేయండి, ఇది చేయండి అడగడమే తప్ప అభివృద్ధి అనేది మాత్రం ఏది ఉండదు.